ఎన్నికల హామీలు అమలు చేసేందుకు వీలుగా నేటి నుండి రామగుండం మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో డివిజన్ బాటా కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని ఎమ్మెల్యే మక్ఖాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలోని ముప్పై ఎనిమిదవ డివిజన్ ఇందిరానగర్ కాలనీలోని ఆయన పర్యటించారు. ఇంటింటికి తిరుగుతూ స్థానికుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రజలు తన దృష్టికి తెచ్చిన సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ వంద కోట్ల నిధులతో రామగుండం పరిధిలో పలు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామన్నారు. నగర అభివృద్ధికి ప్రజలు సహకరించాలని కోరారు.
ప్రాంతంలో ఉన్నటువంటి ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, సింగరేణి సంబంధించిన అధికారులను కూడా తీసుకొని, మున్సిపల్ తీసుకొని అలా దాదాపుగా వంద కోట్ల పైచీలకు టెండర్స్ అయిపోయినాయి. ఇంకా డబ్బు రావాల్సి ఉంది. డ్రైనేజ్ వారికి సంబంధించిన ఎస్టీపీల గురించి అమృత్ ద్వారా ఒక వంద కోట్ల టెండర్ కూడా అయిపోయింది. అదే మాదిరిగా రేపు జరగబోయే వర్షాకాలంలో ఇప్పటి నుంచే మురికి కాలువలు క్లీనింగ్, ఆ వర్క్లు అయ్యే వరకు పూర్తిగా క్లీనింగ్ చేసి యూజీడీలు, డ్రైనేజ్లు, అదే మాదిరి ఎలక్ట్రిక్ సంబంధించినటువంటి సమస్యలు, లైట్లు, స్ట్రీట్ లైట్లు అన్నీ కూడా ఏర్పాటు చేయాలి. ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలి. అదే మాదిరి వాడవాడ తిరుగుతూ చాలా బీద పరిస్థితుల నుండి పూర్తిగా ఇల్లు లేనటువంటి ఎవరైతే ఉన్నారో వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే స్వయంగా మేమే పరిశీలిస్తూ దళారుల వ్యవస్థ లేకుండా, దోపిడీ లేకుండా అధికారుల సమక్షంలో వ్యవ ఆ ప్రాంతానికి వెళ్ళి ఈరోజు గుర్తించి.